Hello friends, good morning. ఇక్కడైతే ఉన్నాయి. ఇక్కడ రేట్ తీసేసి లోపలికి వస్తున్నాయి అని చెప్పేసి వాటర్ బకెట్ పెట్టినా ఇప్పుడు లోపలికి రాకుండా. ఇవి చూడండి ఎట్లా ఆడతాయో. మ్యాట్ మీదనే కూర్చున్నాయండి భోజనాలు పిలిచినట్టుగా. అవి ఎట్లా పెట్టుకుని చూడు, వీటి పళ్ళు వస్తూ ఉంటాయి కదా, ఆల్రెడీ వచ్చే ఉంటాయి, పుట్టుకతోటే ఉంటాయి వీటికి పళ్ళు. ఇంకా అవి దురద పెడుతూ ఉంటాయి కదా, ఇవి గోకుతూ ఉంటాయి. ఆల్రెడీ బిస్కెట్ పెట్టి తెచ్చి పెట్టిన, ఇంకా వీటిని అయితే పంపించేసి పని అయితే చేసుకోవాలి. ఇదో మరీ యాక్టివ్గా ఉంటుంది ఫుల్, ఎలా ఎగురుతుంది. నెక్స్ట్ ఇది చిన్నది ఉన్నది కదా, ఇది చనిపోయేలా ఉంది పాపం. చిన్న సౌండ్ వినగానే వచ్చేస్తాయి వాళ్ళ అమ్మ అనుకుంటున్నాను. ఇంకా వీటికైతే వేసేసి వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. ఎలక పడిందా లేదా అని చూద్దామని వచ్చిన. ఇదిగోండి ఇట్లా కూర్చున్నాయి. ఇదొక్కటి ఇప్పుడు జరగగానే వచ్చేస్తాయి మళ్ళీ. మన పిల్లలు ఎలా మనతో వస్తారో మనం పని చేసుకుంటుంటే ఇంక ఇవి కూడా ఇంతే. ఇప్పుడు మనమైతే ఈ మొక్కలలో జామకాయలు తెంపుకుందాం. ఇప్పుడు ఇలా ఒక్కటి వచ్చిందంటే నెక్స్ట్ కదులుతూనే ఉంటాయి. ఇంకా మొన్న తెంపకుండా వదిలేసిన కదా ఆ జామకాయ మంచిగా అయింది. ఇంకా రేపు ఉంటే పండు అవుతుంది, కోసేసుకుందాం ఇప్పుడైతే. నాకైతే ఈ ఒక్కకాయనే కనిపించింది. ఇంకా వెళ్ళిపోదాం నెక్స్ట్ వర్క్లోకి. అయితే పైనకి వెళ్ళి ఈ ఇలాచి ఆకులు తెంపుకొచ్చినాను. ఇక కొన్ని మూడు మనకు రోజు కొన్ని వెళ్తున్నాయి కదా వంకాయలు, ఇవి కొన్ని మూడు మంచిగా పండినాయి, అంటే కొంచెం పాకానికి వచ్చినాయి అనమాట. పాల సపోటా చూడండి, పాలు ఎంత తిక్కుగా ఉన్నాయంటే అంత తిక్కుగా ఉన్నాయి.
ఇవేమో డ్రాగన్ ఫ్రూట్, నిన్న తెంపలేదు. ఇది ఇట్లా పైన ఇలా ఉంటుంది కానీ లోపల మాత్రం చాలా బాగుంటుంది. ఫ్రూట్ పెద్ద ప్రాబ్లం ఏం అవ్వదు. ఇది తొక్క చాలా ఇది ఉంటుంది. ఇది నిన్న నేను కొయ్యలేదు, ఇది ఇట్లా పగిలిపోయింది, వర్షం పడి ఇది చితికిపోయింది చూడండి. కానీ ఇంత ఏం అవ్వలేదు. ఇంకొకటి అన్నీ వెంటనే తెంపకపోయేసరికి ఇలా అయిపోతున్నాయి. కొంచెం ఒక్కరోజు అటు ఇటు అయితే కథం, ఇలా అయిపోతున్నాయి. ఈ 4 డ్రాగన్ ఫ్రూట్లు, ఈ 3 ఏమంటారు సపోటా, ఇది పుదీనా తెంపుకొచ్చినాను. ఇప్పుడైతే మనం egg బిర్యానీ చేసుకుందాము. ఇవి ఈ 2 పండ్లు అయితే నేను మొన్న పైనకెళ్ళి కోసుకొచ్చిన, ఇవి మగ్గినాయి అనమాట. ఇవి కొంచెం ఇట్లా మెత్తగా ఉంది చూడండి. ఇవి మొత్తం 10 వచ్చినాయి మొన్న, 10లో 2 అయినాయి. ఇంకా ఈ 3 కూడా ఆ బియ్యంలో వేసేస్తున్నాను నేనైతే. గడ్డి ఉంటే గడ్డిలో వేసేదాన్ని, ఇంకా గడ్డి లేదు కాబట్టి బియ్యంలో పెడుతున్నాను. ఇంకా మీకు ఒక తెలియని పండు అయితే చూపిస్తాను. అయ్యయ్యో, నేను పట్టుకునేసరికి అంత ఖరాబ్ అయిపోతున్నాయి. తీద్దామనేసరికి ప్లేట్లో నుంచి ఖరాబ్ అయిపోతున్నాయి. ఇవి మీకు తెలిసే ఉంటుంది కొంతమందికి, బలుసు పండ్లు అంటారు కదా, బలుసు పండ్లు. బతుకుంటే బలుసాకైనా తిని బతకొచ్చు అంటారు చూడు. ఇంకో ఇది అంటే మరి ఇది దేనివల్ల అంటారో తెలియదు. ఇదైతే బతుకుంటే బలసాకైనా దీన్ని బతకొచ్చు అంటారు కదా పెద్దోళ్ళు, ఆ పండ్లు అన్నమాట. నేను మొన్న పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ నాకు చెట్లు కనిపిస్తే నేను ఈ కాయలు అయితే కోసుకున్నాను. ఇది పండు, ఇక పండు అయితే ఇలా ఉంటాయి. నేను ఇలా ఉన్న కాయలనే ఒక డబ్బాలో వేసి మూత పెట్టిన, ఇలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను ఈ రెండు తిని చూపిస్తాను మీకు. ఇంకొన్ని పండిన ఉండే, మా ఫ్రెండ్ వస్తే మా ఫ్రెండ్కి వాళ్ళ కొడుక్కి టేస్ట్ చేయించిన. అసలు వాళ్ళకి ఇవి తెలియనే తెలియదంట, విలేజే అయినా కూడా తెలియదంట. సరే అని ఇస్తే బాగున్నాయి అన్నారు. పెద్దగా దీనికి ఏం కండ ఉండదు కానీ బాగుంటుంది. చూపిస్తే ఇప్పుడు మీకు తిని. నేను పిసకడం వల్లనే అలా ఇలా ఇలా అయిపోయినాయి. బాగుంటాయి. నా చిన్నప్పుడు నేను మా కంచెలో ఉండేదన్నమాట. ఇది చూడండి, ఇది పండుతుంది అంతే. నోట్లేసి అలా ఇలా అంటే ఇలా సీడ్స్ అయితే వస్తాయి. ఒక్కొక్క దానికి 2 సీడ్స్ ఉంటాయి. పండు అయితే స్వీట్గా ఉంటుంది. ఆ రోజు నేను ఫోన్ తీసుకెళ్ళలేదు, అంటే కార్లోనే పెట్టి వెళ్ళిన. ఆ చెట్టు అసలు ఎన్ని కాయలు ఉండంటే అన్నీ ఇదే కలరు. ఇంకా నాకు తెంపి పట్టుకోవడానికి ప్లేస్ లేకుండే పట్టుకోవడం రాలేదు. పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట వీటికి ముళ్ళు. ఇంకా సరే అని కొన్ని తెంపుకొచ్చిన, పండుతాయా లేదా అనేది. ఎప్పుడైనా నేను చెట్టు మీద తిన్నా కానీ ఇలా తెంపి పండబెట్టింది నాకు తెలియదు అనమాట. అదే మగ్గ పెట్టడం అంటారు కదా, మా దగ్గరనే పండబెట్టడం అంటారు, గడ్డిలో వేసి పండబెట్టాలి అంటారు అనమాట. అట్లా ఈ సీడ్స్ అయితే ఇలా ఇలా ఉంటాయి సీడ్స్. ఇప్పుడైతే మనము egg బిర్యానీ చేసుకుందాము. ఇంట్లో ఉన్న వాటితోటే నేనైతే చేసేసుకుందాం అనుకుంటున్నాను. ఒక పూటకైనా కొంచెమే చేస్తాను, చూపిస్తాను ఆ ప్రాసెస్ అనేది. ఎగ్ బిర్యానీ చేసుకుందాము. దానికోసమని నేనైతే బియ్యం నానబెట్టుకున్నాను, బాస్మతి బియ్యం. చాలా పాత బియ్యం అన్నమాట ఇవి. ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాసు పెట్టాను. దానికోసమని గిన్నె పెట్టి దాంట్లో 2 గ్లాసెస్ వాటర్ పోసి మరిగించుకోవాలి. మరిగించేలోపు దీంట్లో మరిగించేటప్పుడు ఏమేమి వేయాలనేది చూపిస్తాను. బిర్యానీ ఆకు, చెక్క, సాజీరా, లవంగ, స్టార్ ఫ్లవర్, ఈ రాక్ ఏదో అంటారు దీన్ని, ఇదే ఇలా ఉంటుంది కదా అది, ప్లస్ ఇలాచి. ఇవన్నీ ఇప్పుడు మనము మరుగుతున్న వాటిలలో వేసేద్దాము. ఇందులో బియ్యంలో వాటర్లో వేసేసి ఇది మరగనిద్దాము, ఫ్లేవర్ రావాలి. ఇది తర్వాత తీసేద్దాం ఈ ఆకు అంతా కూడా. ఇది ఇప్పుడు అవుతూ ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్ మనం వంపేస్తాం కాబట్టి మంచిగా సాల్ట్ అయితే మంచిగా వేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే స్పూన్ మీద హాఫ్ వేసేస్తున్నాను, ఎందుకంటే ఇది వంపేస్తాం కాబట్టి దాంతో పోతుంది సాల్ట్ అనేది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మరిగించుకుందాము. మరుగుతుంది. మరిగినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆకులు నాకు అవసరం లేదు, ఇవి తీసేస్తాను అన్నమాట. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో ఇప్పుడైతే మనం రైస్ వేసేద్దాం. కొంచెం కలర్ చేంజ్ కోసం అని నేను పసుపు వేస్తాను. కొంచెం అంతా మనకు ఎల్లో ఇష్గా కనిపిస్తుంది అనమాట. పసుపు వేద్దాము. ఇప్పుడైతే ఇది ఒక 80%, 75 to 80% boiled అయ్యే వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఎసరు మరిగే లోపు అయితే ఈ ఎగ్స్ బాయిల్డ్ చేసేసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను, ఇలా ఘాట్లు పెట్టినాను. ఆ తర్వాత మనకు కావాల్సినవి టమాటా, నేను క్యారెట్ కూడా వేస్తున్నాను, వేయరు కానీ ఆప్షనల్, నా దగ్గర ఉంది కాబట్టి నేనైతే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇది కర్రీ మనకు గ్రేవీకి కావాల్సింది కాబట్టి ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఒక 3 పచ్చిమిర్చి, ఇవేమో మనకు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అని పొడవు కట్ చేసుకున్నాను. ఇది కాజు. ఇవైతే మనము ఈ రెండు ఫ్రై చేసుకుందాము. అవి రెండు ఫ్రై చేసుకొని ఎగ్స్ కూడా ఫ్రై చేసుకుందాము. చూపిస్తాను ఎలా అనేది, మనకి ఇవి చిట్లకుండా నేను చూపిస్తాను. ఇప్పుడు గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇది రైస్ అయితే ఇక్కడ అవుతుంది. గిన్నె పెట్టుకొని ఇందులోకి నేనైతే నెయ్యి తింటాను, నెయ్యి తినని వాళ్ళు ఉంటే ఆయిల్ అలా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి తింటాను. ఇందులోనే మనం బిర్యానీ కూడా చేసేసుకున్నాము, అందుకనేసి నేనైతే నెయ్యి అయితే వేసాను.
నెయ్యి వేసుకొని ఇప్పుడు మనము ఫస్ట్ కాజు ఫ్రై చేసుకుందాము. మనకైతే ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి, కాజు అయితే ఫ్రై చేసేసాను. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం టైం పడుతుంది అనమాట. ఆ లోపు రైస్ అయితే అయింది. మనం దీన్ని మొత్తం వాటర్ లేకుండా తీసేసుకోవాలి, మెత్తగా అయితే బాగుండదు. మనం ఏ కలర్ యాడ్ చేయకుండా ఇట్లా పసుపు వేస్తే మనకు మంచిగా కలర్ అనేది వస్తుంది. ఇగో ఇది గిన్నెలోనే ఇలా పెట్టేశాను. ఇది స్ట్రైనర్లో వేసి దీనిపైన ఒక మూత పెట్టుకుందాము. అది ఫ్రై అయ్యేలోపు ఇది ఆరిపోకుండా ఉంటుంది. ఆనియన్స్ అయితే ఫ్రై చేసినాను. నెక్స్ట్ మనము ఎగ్స్ ఫ్రై చేసుకుందాము. ఎగ్స్ ఇవి మనం డైరెక్ట్ ఆయిల్లో వేస్తే చిట్పట అంటాయి అన్నమాట. దానికోసమని మనం కొంచెం పసుపు వేసినాం అనుకోండి, అది చిట్పట అనవన్నమాట. కొంచెమే ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై చేసినా ఇవి మనకు డైజెషన్ అనేది అయితే అవ్వదు. ఇలా మనం పసుపు వేసుకుంటే ఇంకా చిట్పట చిట్పట అనవన్నమాట. పేలుతాయి కదా మామూలుగా ఎగ్స్, అలా పేలడం అనేది ఉండదు పసుపు వేస్తే. అలా ఎగ్స్ అయితే ఇంకా ఫ్రై అవుతాయి. ఫ్రై అయినాక నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నేనైతే ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చిట్లిపోవు, ఎక్కువ ఫ్రై చేయలేదు చూడండి. ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మనమైతే పచ్చిమిర్చి వేసుకుందాము. నేను ఇంకా డైరెక్ట్ మసాలాలు ఏం వేస్తలేను, ఎందుకంటే ఆల్రెడీ రైస్లో ఉన్నాయి కదా, ఇంక అందుకని వేయట్లేదు. నెక్స్ట్ అయితే ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేద్దాము. ఇది మనం ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు పసుపు వేసినాం కాబట్టి మనకి ఇలా కలర్ ఉంది, అందుకనేసి కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకొని నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన అయ్యే వరకు ఇదైతే వేగించేద్దాము. ఇలా వేయించుదాము. ఇలా ఆనియన్స్ 75% అయిన తర్వాత మనము టమాటో అయితే వేద్దాము. టమాటోలు నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా, పేస్ట్లా చేసుకోవచ్చు కానీ నాకు అంత ఇష్టం ఉండదు. ఈ ఆయిల్లో ఇలా మంచిగా మగ్గితేనే స్మెల్ అనేది కానీ ఫ్లేవర్ అనేది కానీ మంచిగా అనిపిస్తుంది. పచ్చివాసన పోయి ఈ మగ్గు ఇలా టమాటాలు వేసిన తర్వాత కలుపుకుందాము. నెక్స్ట్ మనం తెచ్చుకున్న పుదీనా ఉంది కదా, ఇదంతా వేసేసుకుంటాను. నేను చాలా వేసాను పుదీనా అయితే. ఇంకా ఇది కలుపుకొని ఇలా వదిలేద్దాము దీన్ని కొద్దిసేపు. కొంచెం సాల్ట్ వేస్తే ఇంకా మంచిగా మెత్తగా అయిపోతాయి టమాటాలు అనేది.
ఇంకా ఒక 2 మినిట్స్ తర్వాత అయితే ఇలా అయింది. మనం దీన్ని కొంచెం కలిపేసి మనకు బిర్యానీకి తగినంతగా ఉప్పు కారం అయితే అడ్జస్ట్ చేసి ఇంకొక 2 మినిట్స్ వదిలేద్దాము. ఇదిగోండి కారం, ఉప్పు, ధనియాల పౌడర్ ఒక 2 స్పూన్స్ అయితే వేసిన. ఇప్పుడు మనం దీన్ని కలుపుకొని ఇంకా కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు మనం నేను కట్ చేసుకున్నాను కదా క్యారెట్, అవి కూడా వేసేస్తాను. మరి ఒక్కొక్క పైన బాగుంటుంది కదా. ఇప్పుడు ఇలా అయినాక వేస్తే కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. క్యారెట్ అయితే వేసేసాము. ఒక్కసారి కలిపి ఇంకా దీన్ని ఇలా వదిలేద్దాము ఒక 2 మినిట్స్. ఆలోపు మనం ఒక 2 స్పూన్స్ పెరుగు గడ్డలు లేకుండా మంచిగా కొట్టి పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ పెరుగు తీసుకున్నాను, ఇంట్లోదే పెరుగు. ఇదైతే ఒక 2 స్పూన్స్ మనం వేద్దాము. నెయ్యి చూసిరా, నెయ్యి నెయ్యి ఉంది, చూసి ఇంకా అందులో వేసేసుకుందాం అన్నమాట. నెక్స్ట్ అయితే నేను బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఇందులోనే నేను ఇంట్లోనే రెడీ చేసుకున్న బిర్యానీ మసాలా ఇప్పుడైతే ఒక స్పూన్ వేస్తాను. ఇలా అయిపోయిన దాంట్లో మనం పెరుగు అయితే వేసేద్దాము. పెరుగు అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ కూడా వేసేసి కొద్దిసేపు ఉడకనిద్దాము. కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకుందాము. ఈ పెరుగు అనేది గడ్డలు గడ్డలు లేకుండా అవుతుంది. ఇలా ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. నేనైతే కొంచెం గ్రేవీ తీస్తా కలిపి, ఒక చేతితో చేయడం కరెక్ట్ వస్తలేదు, అందుకనేసి నేను కొంచెం అయితే గ్రేవీ తీస్తాను. గ్రేవీ తీసినాక రైస్ వేసి చూపిస్తాను. ఇదిగోండి కొంచెం గ్రేవీ తీసినాను, ఇందులో ఉంచేసాను. ఇప్పుడైతే రైస్ వేస్తున్నాను. ఎగ్స్ అయితే 4కు 4 ఇందులోనే పెట్టేసాను చూడండి. ఆల్మోస్ట్ రైస్ అయితే వేసేసాను. నెక్స్ట్ గ్రేవీ వేస్తున్నాను. ఇది మొత్తం గ్రేవీ, కొంచెం గ్రేవీ వేసేసి కొంచెం రైస్ అనేది దానిపైన ఈ గ్రేవీ కనిపించకుండా వేస్తాను. ఇలా స్ప్రెడ్ చేసినాక ఈ మిగిలిన రైస్ వేసేసి కవర్ చేసేసి మూత పెట్టేద్దాము. మీరు టమాటాలు గిన్నె అవన్నీ ఎక్కువ వేసి ఉంటే మీకు గ్రేవీ అనేది ఉంటుంది. అలా గ్రేవీ లేదనుకోండి కొంచెం ఈ సైడ్స్ పొంటి ఒక 2 స్పూన్స్ అట్లా వాటర్ వేయండి. వేసిన తర్వాత నేనైతే ఇప్పుడైతే గీ వేస్తున్నాను. నేను రైస్ ఉడికించేటప్పుడు కూడా ఏం వేయలేదు, ఓన్లీ పసుపు అవే వేసినాను కదా. ఇప్పుడు కొంచెం ఈ రైస్ అనేది పొడి పొడిగా ఉండడానికి గీ వేస్తున్నాను. వేసేసి మీ గిన్నె కనుక మందం ఉంటే ఒక 15 మినిట్స్ లేదా 10 మినిట్స్ చాలు. ఎందుకంటే రైస్ ఆల్మోస్ట్ మనకు ఉడికిపోయింది, ఆ గ్రేవీ పైన ఉడుకుతుంది కాబట్టి. మనకు చికెన్ గిన్నె అయితేనేమో టైం పడుతుంది, ఇది మనకు పెద్దగా టైం పడుతుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి.
వేడి వేడి బిర్యానీ అయితే తిందాము. అరిటాకు అయితే పెట్టినాను. ఆనియన్స్, వాటర్, ఇది ఫ్రైడ్ ఆనియన్స్, కాజు. ఇప్పుడైతే మనం రైస్ చూద్దాము. సెటప్ అయితే రెడీ. ఇదండి మన వేడి వేడి egg బిర్యానీ అయితే రెడీ అయింది. ఎలా ఉందో చూద్దాము. గ్రేవీ ఉంది అక్కడ. నేను మన ఇంట్లో తయారు చేసిన మసాలాలు కాబట్టి నాకు తెలిసి స్పైసీగానే ఉంటుంది. ఫుల్గా వేడిగా ఉంది, ఫుల్.
సూపర్ ఉంది నెయ్యి ఫ్లేవరు. మనకు బిర్యానీ, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ వేసినా కదా, చాలా బాగుంది. ఇది నేను తీస్తుంటే అలా అయిపోయింది. కొంచెం మంచిగా అయింది రైస్, ఇట్లా మాడిపోయినట్టుగా, కానీ ఎక్కువ మాడలేదు చూడండి, మనకు తెలిసిపోతుంది. నాకైతే సూపర్ నచ్చిందండి బిర్యానీ. స్పైసీగా, పొగలు పొగలు, వేడి వేడి ఉంది. ఇంట్లోనే ఉన్న వాటితోటే నేను కొత్తిమీర ఏమీ వేయలేదు చూడండి, నా దగ్గర ఉన్న వాటితోటే నేనైతే బిర్యానీ చేసినాను. ఇక్కడ ఉంది చూడండి గ్రేవీ అనేది ఇట్లా ఇలా ఉంటుంది. ఇది కలుపుకొని ఇట్లా తినేసేయడమే. ఓకే అండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.